telangana ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకున్నదే ఉద్యోగాల కోసమన్నారు deputy cm bhatti vikramarka. డిసెంబర్లో గ్రూప్ 2 పరీక్షల నిర్వహణకు సాధ్యాసాధ్యాలపై అధికారులతో చర్చిస్తున్నట్టు భట్టి చెప్పుకొచ్చారు. నిరుద్యోగులు చెప్పిన ప్రతి విషయాన్ని సీరియస్ గా ఆలోచిస్తామని హామీ ఇచ్చారు. కాగా deputy cm bhatti vikramarka సచివాలయంలో నేడు గ్రూప్ 2 అభ్యర్థులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా bhatti vikramarka మాట్లాడుతూ నిరుద్యోగుల కోరిక మేరకు గ్రూప్ 2 పరీక్షను డిసెంబర్కు వాయిదా అంశాన్ని పరిశీలించాలంటూ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ ను ఆదేశించాం. 3 నెలల కాలంలోనే 54,000 ఉద్యోగాలకు మోక్షం కల్పించాం. ఉద్యోగ ఖాళీలు వెతికి జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాం. ఓవర్ ల్యాపింగ్ కూడా పోటీ పరీక్షలు నిర్వహిస్తాం. telangana రాష్ట్రం తెచ్చుకుందే ఉద్యోగాల కోసం. గత ప్రభుత్వం మొదటి 10 సంవత్సరాల్లో ఉద్యోగాలు భర్తీ చేసుకుంటే లక్షలాది కుటుంబాలు స్థిరపడేవని, సీఎల్పీ నేతగా నేను, పీసీసీ అధ్యక్షులుగా రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు నిరుద్యోగులు లేవనెత్తిన అంశాలనే మా పార్టీ ఎన్నికల ఎజెండాగా చేసుకున్నామని అన్నారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్పారు, telangana బిడ్డలకు ఎంత తొందరగా ఉద్యోగాలు ఇస్తే అంత మంచిది. ఎన్నికల్లో హామీ ఇచ్చాం, మనసాక్షికి సమాధానం చెప్పాలన్నారు. అలాగే ఉద్యోగ నోటిఫికేషన్లు ఆలస్యం చేస్తే ప్రభుత్వానికి జీతాల భారం తగ్గుతుంది. మేము అలా ఆలోచించడం లేదు. మా బిడ్డలు స్థిరపడాలి, వారి కుటుంబాలు ఆర్థికంగా ఎదగాలని మనసారా కోరుకుంటున్నామని తెలిపారు. అలాగే అధునాతన టెక్నాలజీతో వీటిని నిర్మిస్తున్నాం. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోటీ పరీక్షలకు ఉచితంగా ఆన్లైన్లో శిక్షణ ఇస్తాం. పోటీ పరీక్షలకు శిక్షణ ఇచ్చేందుకు దేశంలోని ఉన్నతమైన సబ్జెక్ట్ నిపుణులను అందుబాటులోకి తీసుకువస్తున్నామని తెలిపారు. ఇక నిరుద్యోగులు చెప్పిన ప్రతి అంశాన్ని సీరియస్ గా పరిశీలిస్తామని, మీరు మా బిడ్డలు, రాష్ట్ర సంపద, మీ మేధస్సు నిరుపయోగం కావద్దనేది ప్రభుత్వం ఆలోచన అని తెలిపారు. ఇందిరమ్మ ప్రభుత్వం 100% మీ సమస్యలు వింటుంది, పరిష్కరిస్తుందని తెలిపారు. ఇక గ్రూప్ 2 అభ్యర్థులతో మాట్లాడి సమస్య పరిష్కరించవలసిందిగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. వారి సమస్యలను తప్పకుండా పరిష్కారం చేస్తామని చెప్పారు.